యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో నిరీక్షణ అనే చిత్రం నుంచి హొయ్ రే రీ రే హొయ్యారే హొయ్ యమునా తీరే హొయ్యారే హొయ్ అనే పాటను పాడుకుంటున్నాం. చాలా అద్భుతమైనటువంటి పాటలు ఈ చిత్రంలో అనమాట. మరి ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. మనం ఈ ఛానల్లో పాడిన ప్రతి పాట కూడా 1 వీక్ 10 డేస్లో ఆ రెండో ఛానల్లో ప్లే చేస్తున్నాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ వీడియోస్ కూడా మీరు చూడవచ్చు. అలాగే బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుందనమాట. మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయన్నమాట. బుక్ 1, బుక్ 2, బుక్ 3, బుక్ 4. వీటి కూడా బుక్ 5 అతి త్వరలో రాబోతుందన్నమాట. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే వీటి ఖరీదు ఎంతో చెప్పి వీటి వివరములన్నీ చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. 1982వ సంవత్సరంలో వచ్చినటువంటి నిరీక్షణ అనే చిత్రం నుంచి హొయ్ రే రీ రే హొయ్యరే హొయ్ యమునా తీరే హొయ్యరే హొయ్ అనే చక్కని పాటను పాడుకుంటున్నాం. రచన వేటూరి సుందరరామమూర్తి గారు, సంగీతం ఇళయరాజా గారు, పాడినవారు ఎస్ జానకి గారు మరియు కోరస్. రాగం మోహన రాగం. నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరములు ఏమీ కలవు అనమాట. ఫారెన్ నోట్స్ ప్యూర్ మోహన్ రాగం. ఈ మోహన రాగాన్ని హిందుస్థానీ సంగీతంలో భూప్ లేదా భూపాలి అంటారు. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది 28వ మేళకర్త హరికాంభోజి రాగజన్యము. మరి మోహన మూర్ఛన మన వీడియోలో చాలా వీడియోస్లో చెప్పాను. ఆరోహణ సరిగా పదస. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆరోహణలో సరిగమలో మాతీశం, పదనిసలో నీతీశం, మనీ తీశాం. డిసెండింగ్ ఆర్డర్ చూడండి, సాధాప గరిస నీమా అని రెండు స్వరాలు తీసాం.
ఏది ఏమైనప్పటికీ 7 స్వరాల్లో 2 స్వరాలు తీస్తే 5 స్వరాలు ఉంటాయి. 5 స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం. మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఎలాంటి రాగం అవుతుందంటే ఔడవ ఔడవ రాగము అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారన్నమాట. మరి ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతర్గాంధారము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు. తాళం చతురస్ర జాతి త్రిపుట తాళము అంటే ఆది తాళము. గతి నడక ఇది చాలా ముఖ్యం. తిస్ర గతి, తిస్ర నడక. ఒక్కొక్క క్రియకు 3 స్వరాక్షరముల చొప్పున లేదా 3 పాఠాక్షరముల చొప్పున నడుస్తుందన్నమాట. మరి జతులు తాళం ఇప్పుడు నంబర్స్ తయారు జతులతో వేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ తక్కిట్ట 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 అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి 5.5 శృతి. నేను కూడా పాడేది 5.5 శృతి. మరి వెస్ట్రన్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ 5.5 శృతిని ఈ క్యాషియన్ చూడండి ఇక్కడ, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, ఒకటో శృతి. వెస్ట్రన్ మ్యూజిక్ వారి దీన్ని సి అంటారు కదా. C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp. G sharp అంటే 5.5 శృతి. మన స్కేల్ ఇప్పుడు మిడిల్ పిచ్ జీ షార్ప్ నుంచి హై పిచ్ జీ షార్ప్ వరకు. ఇప్పుడు మనం పాటను పాడుకోబోయే ముందు మనం మోహన రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారో నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగ పద సా సాధ పగరి సా, సరిగ పద సా సాధ పగరి సా. లో పిచ్లో సాధ ప పంచం వరకు వెళ్ళారన్నమాట. అయితే హై పిచ్ తారాస్థాయి షడ్జమాన్ని కూడా వాడలేదు. మిడిల్ పిచ్లో సరిగా పద వరకే సంచారములు ఉన్నాయి.
పల్లవికి పాట పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. ముందర హమ్మింగ్ ఉంది, అంటే కోరస్ పాడారు కదా, అది పాడి నేను పాటను కంటిన్యూ చేస్తాను. ఆ ఆ ఆ ఆ ఆ ఆ హొయ్ రే రీ రే హొయ్యరే హొయ్ యమునా తీరే హొయ్యరే హొయ్. యమునా ఎందుకే నువ్వు ఇంత నలుపెక్కినావు, రేయి కిట్టయ్యతోటి కూడావా. యమునా ఎందుకే నువ్వు ఇంత నలుపెక్కినావు, రేయి కిట్టయ్యతోటి కూడావా. నల్ల నల్లని వాడు నిన్ను కవ్వించెనా, వల్లపు సయ్యటలోన నలుపే నీకంటేనా. హొయ్ రే రీ రే హొయ్యరే హొయ్ యమునా తీరే హొయ్యరే హొయ్. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం రెండు అక్షరములు జాగా ధృతకాలములు విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, ధృతకాలం అంటే స్పీడ్గా తక అని. వెన్నంటి వెంటాడి వస్తాడే ముచ్చు, కన్నట్టి గీటేసి పెడతాడి చిచ్చు. వెన్నంటి వెంటాడి వస్తాడే ముచ్చు, కన్నట్టి గీటేసి పెడతాడే చిచ్చు. చల్లమ్మ బోతుంటే కొంగట్టుకుంటాడే, చల్లమ్మ బోతుంటే కొంగట్టుకుంటాడే, దారివ్వకే చుట్టూ తారడతాడే, పిల్ల పోనివ్వనంటూ చల్లా తాగేస్తాడే, అల్లారల్లరి వాడు అబ్బో ఏం పిల్లడే. హొయ్ రే రీ రే హొయ్యరే హొయ్ యమునా తీరే హొయ్యరే హొయ్.
లాస్ట్ చరణం, రెండవ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం లాగానే రెండు అక్షరములు జాగా ధృతకాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, ధృతకాలం అంటే స్పీడ్గా. చూడండి ఇక్కడ తక్క అని రెండు అక్షరములు విడిచి మనం పాట ప్రారంభించాలి. ఫస్ట్ కోరస్ ఉంది, ఆ కోరస్ పాడి నేను పాటను కంటిన్యూ చేస్తాను. ఆ ఆ ఆ ఆ ఆ సిఖిపించమౌళన్న పేరున్నవాడే శృంగార రంగాన కడతేరినాడే. సిఖిపించమౌళన్న పేరున్నవాడే శృంగార రంగాన కడతేరినాడే. రేపల్లెలోకెల్లా రూపైన మొనగాడే, రేపల్లెలోకెల్లా రూపైన మొనగాడే, ఈ రాధకీడైన జతగాడు వాడే, మురళీలోలుడు వాడే, ముద్దు గోపాలుడే, వలపే దోచేసినాడే, చిలిపి శ్రీకృష్ణుడు. హొయ్ రే రీ రే హొయ్యరే హొయ్ యమునా తీరే హొయ్యరే హొయ్. యమునా ఎందుకే నువ్వు ఇంత నలుపెక్కినావు, రేయి కిట్టయ్యతోటి కూడావా. నల్ల నల్లని వాడు నిన్ను కవ్వించెనా, వలపు సయ్యటలోన నలుపే నీకంటేనా. హొయ్ రే రీ రే హొయ్యరే హొయ్ యమునా తీరే హొయ్యరే హొయ్. చూశారండి మహాతల్లి గాన కోకిల అపర సరస్వతి, ఎన్ని బిరుదులిచ్చినా చాలవు ఆ మహాతల్లులకు. సుశీలమ్మ గారు, జానకి గారు, చిత్ర గారు, ఇంకా చాలామంది ఉన్నారు మహారాణులు. మరి మహారాణులే ఖచ్చితంగా సరస్వతి రూపాలంతా అనమాట. లేకపోతే ఇంత అద్భుతంగా ఇంత భావంతో ఎవరికి సాధ్యం కాదు. నుదుటిన వ్రాసేస్తాడు భగవంతుడు. Thank you very much. నన్ను ఇప్పటివరకే ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మరి మనకి రెండో ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు వాచస్పతి రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏంటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అనమాట. ఎవరైనా ఆసక్తి గల వారు మరి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ వీడియోస్ కూడా చూడవచ్చు. మీకు చాలా గొప్పగా ఉపయోగపడతాయి అన్నమాట ఆ వీడియోస్. Thank you. Next వీడియోలో ఈ పాటకి స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.